అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. మనం ఇప్పుడు ఒక ఆనిముత్యం గురించి మాట్లాడుకుందాం. ఏంటి వీడు వెనకాల jagan ఫోటో పెట్టుకుని ఆనిముత్యం గురించి మాట్లాడుతా అంటున్నాడు? ఎస్, jagan mohan reddy గురించే మాట్లాడబోతా ఉన్నాం. ఒకసారి చూసుకుంటే jagan మాట తప్పిన హామీల గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే jagan mohan reddy అన్ని చేసినా అన్ని చేసినా గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. jagan mohan reddy అసలు ఏం చేసిండో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి సిపిఎస్ రద్దు చేస్తా గిట్లని చెప్పి అన్నాడు. అధికారంలో రాగానే సిపిఎస్ రద్దు చేస్తాన jagan, మరి అధికారం వచ్చాక ఏ సిపిఎస్ రద్దు చేసిండో మీకే తెలియాలి. సెకండ్ పాయింట్ వచ్చేసరికి ప్రత్యేక హోదా. ఆంధ్ర మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాన్న jagan మరి యాడ మెడలు వంచిండు, ఈయన ఎవరి దగ్గర మెడలు వంచిండో అర్థమైతలే. థర్డ్ పాయింట్ వచ్చేసరికి మద్యపాన నిషేధం. అధికారంలో రాగానే మద్యపాన నిషేధం చేసేస్తా అన్నాడు, మరి యాడ చేసిండు? మద్యం రేట్లు పెంచిండు. మళ్ళీ దీనికి ఒక ఎగ్జాంపుల్, మద్యం రేట్లు పెంచితే తాగుబోతులు తాగకుండా ఉంటారు గిట్లని చెప్పి. అయ్యా jagan, నీకంటే బ్రెయిన్ లేదు, తాగేటోడు నువ్వు పెంచినా తాగుతాడు, తగ్గించినా తాగుతాడు. నువ్వు మద్యపాన నిషేధం అన్నావు చూడు, అది నీ తప్పు. నాలుగో పాయింట్ వచ్చేసరికి ముప్పై లక్షల ఇల్లు నిర్మాణం. మరి యాడిచ్చిండో ఈ jagan mohan reddy అర్థమవుతారు. ముప్పై లక్షల ఇల్లు నిర్మాణం అంట. ఇది చెరువుల దగ్గర, శ్మశానాల దగ్గర, ఇది ఆ కట్టిన ఇల్లులు కూడా చంద్రబాబు నాయుడు గారు కట్టించిన ఇల్లుల్ని కలర్ వేసి ఇచ్చిండు. jagan ఇచ్చిన ఇల్లుల్లో ముప్పై మంది ఎవరైనా ఉంటే ప్లీజ్ కిందికి వచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. ఐదో పాయింట్ వచ్చేసరికి రెండు పాయింట్ ముప్పై లక్షల ఉద్యోగాలు భర్తీ. రెండు పాయింట్ ముప్పై లక్షల ఉద్యోగాలు భర్తీ. jagan mohan reddy ఎంతమందికి ఉపాధి కల్పించిండా? నాకు తెలిసి ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఒకటి ఉంది, ఒక ఐదు వేల సంస్థ అది, దానికి మించి ముప్పై వేలు, ఓకే రెండు పాయింట్ ముప్పై లక్షలు కదా, ముప్పై లక్షలు కాదు మూడు వేల మంది. ప్లీజ్ jagan mohan reddy హయాంలో ఎవరైనా జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే, అరే అయ్యా నాకు jagan హయాంలో జాబ్ వచ్చింది, నేను గౌరవంగా చెప్పుకుంటున్నా, jagan అన్న వల్లనే నాకు జాబ్ వచ్చింది, jagan అన్న నాకు ఆ నోటిఫికేషన్ ఇచ్చిండు గిట్లని చెప్పాడు. ఎవడైనా దమ్మున్నోడు, ఎవడైనా జాబ్ చేస్తున్నాడు దమ్మున్నోడు ఎవడైనా ప్లీజ్ కిందకి వచ్చి కామెంట్ చేయండి, అయ్యా అయ్యా నేను jagan mohan reddy హయాంలో జాబ్ చేస్తున్నాను అని చెప్పి. ఆరో పాయింట్ వచ్చేసరికి ప్రతి ఊరిలో మినరల్ వాటర్ ప్లాంట్. ప్రతి ఊరిలో మినరల్ వాటర్ ప్లాంట్ అంట. మరి ఏ ఊర్లో పెట్టిండో మీరే కిందకి వచ్చి కామెంట్ చేయండి. ఏడో పాయింట్ వచ్చేసరికి వికలాంగులకు పెన్షన్ మూడు వేలు. ఈ ఒక్క విషయంలో jagan గారి గురించి ఒప్పుకోవాలా, ఈ మహానుభావుడి గురించి. అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పెన్షన్ ఉండే, ఇదే దొర అధికారం వచ్చాక ఫస్ట్ ఇయర్ రెండు వేల రెండు వందల యాభై పెంచిండు. దాని తర్వాత సెకండ్ ఇయర్ రెండు వేల రెండు వందల యాభై అంటే రెండు వేల ఐదు వందలు పెంచిండు. అట్లా అంటే నాలుగు సంవత్సరాలు రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు పెంచుకుంటా వచ్చుడు. ఈ ఒక్క విషయంలో jagan mohan reddy గారి గురించి మాట్లాడుకోవచ్చు. ఓకే పాయింట్, మంచి మంచోడే, మంచి పనే చేసిండు. ఎనిమిదో పాయింట్ వచ్చేసరికి నలభై ఐదు ఏళ్ళు దాటితే పెన్షన్. ఇక్కడ ఒకటి నాకు అర్థమైతలే, అందరూ పెన్షన్లు తీసుకోండి, ఉచిత పథకాలు తీసుకోండి, సోమరిపోతులుగా ఇంట్లోనే ఉండి ఇంట్లోనే సావండి. ఇది జగన్మోహన్ రెడ్డి ప్లాన్. ఎట్లాగనో ఈయన చేసేది అదే. రాజకీయం చేయడం చేతగానోడే ఇంట్లో కూర్చొని తినండ్రా పండండ్రా ఏమైనా చేయండిరా ఇట్లని చెప్పి మాట్లాడతాడు. వాళ్ళకి కాళ్ళు ఉంది కళ్ళు ఉంది, పని చేసుకుంటారు, పైసలు సంపాదించుకుంటారు, వాళ్ళు సంపాదించిన పైసల్లో వాళ్ళు తింటారు. ఇప్పుడున్న ప్రభుత్వం పనికి మాలిన పథకాలు ఇచ్చి ఇచ్చి ఈ జగన్మోహన్ రెడ్డి జనాల్ని మస్తు సోమరిపోతు చేసిండు. ఆ సోమరిపోతులు ఇప్పుడు మాకు పథకాలు ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి కుక్కలాగా అడుక్కుంటా ఉన్నారు. తొమ్మిదో పాయింట్ వచ్చేసరికి మెగా డిఎస్సి. మెగా డిఎస్సి నేను అధికారంలో రాగానే చేసేస్తా ఇట్లని చెప్పి అన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మరి ఎంతమందికి మెగా డిఎస్సి వచ్చింది, ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చిండు ఇట్లని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డికి అడగండి, కిందికి వచ్చి కామెంట్ చేయండి. ఇంకో పాయింట్ మాట్లాడుకుంటే పదో పాయింట్, ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్. ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ ఇచ్చిండు. ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్లో జాబ్ చేసుకుంటా ఉన్నారు ఆంధ్ర ప్రజలు. ప్రతి ఏడాది గంజాయి కాసుకుంటా ఉన్నారు, ప్రతి ఏడాది కొట్లాడుతూ ఉన్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి. ఇన్ని మాటలు మాట్లాడిన వ్యక్తిని ఎవడు ఏమనడు. పదకొండో పాయింట్ వచ్చేసరికి అమ్మ ఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాగిలని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి మాట్లాడిండు. ఆ అమ్మ ఒడిలో వచ్చే పైసలు కూడా దుప్పుకుంటా ఉన్నాడు, సంవత్సరం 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 తగ్గించుకుంటా ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చెప్పండి, సూపర్ సిక్స్ గురించి మాట్లాడుతూ ఉంటారు ఈ జగన్మోహన్ రెడ్డి. హామీలు నూట ముప్పై ఉన్నాయి. ప్రతిరోజుకు ఒక పాయింట్ తీసుకొస్తాను, ప్రతిరోజు పదకొండు పాయింట్. ఎందుకంటే ఆ జగన్మోహన్ రెడ్డిని చూడగానే పదకొండు పాయింట్లు గుర్తుకు రావాలి. కొంతమంది దేనికి పనికిరాని సోమరిపోతులు మాట్లాడుతూ ఉన్నారు. సూపర్ సిక్స్ ఏది, తల్లికి వందనం ఏది, ఫ్రీ బస్ ఏది, గ్యాస్ ఏది, ఇది ఏది అని చెప్పి. ఈ దొర ఈ చేతగాని సీఎం ఇచ్చిన హామీలు ఈ ఇరవై. నేను రోజుకి నాలుగు పాయింట్లు చెప్తా. ఏది జగన్మోహన్ రెడ్డి దీనికి వాయిస్ కావాలన్నా నేను చూపిస్తాను, నాకంత దమ్ముంది. జగన్మోహన్ రెడ్డిని మాట్లాడిన మాటలే నేను చూపిస్తా ఉన్నా. దీనికి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దమ్ముంటే దీనికి ఆన్సర్ ఇవ్వండి. సిపిఎస్ రద్దు అన్నాడు, ప్రత్యేక హోదా అన్నాడు, మద్యపాన నిషేధం అన్నాడు, మూడు లక్షల ఇల్లులు నిర్మాణం అన్నాడు, రెండు పాయింట్ ముప్పై లక్షల ఉద్యోగాలు భర్తీ అన్నాడు, ప్రతి ఊర్లో మినరల్ వాటర్ అన్నాడు, వికలాంగులకు పెన్షన్ మూడు వేలు అన్నాడు, నలభై ఐదు వేలు దాటితే పెన్షన్ అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు, ప్రతి ఏడాదికి జాబ్ క్యాలెండర్ అన్నాడు, అమ్మ ఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అన్నాడు. అరే వైసీపీ లీడర్లు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ నేను చెప్పిన మాటకి మీరు ఆన్సర్ ఇస్తే మీరు తోపని చెప్పి నేను అనుకుంటాను. ఇన్ కేస్ మీరు మాట్లాడడానికి చేత కాకపోతే కిందికి వచ్చి బ్యాడ్ కామెంట్ పెట్టే అర్హత మీకు లేదు. మీ జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు ఒక సీఎం, ఆయన చెప్పిన మాటలు హామీలు నిర్వహించుకుంటే ఆయన తోపు లీడర్ ఉంటుండే. ఈ అనిమూర్తి మాట్లాడిన మాటలు నేను చూపించినా నిరూపిస్తాను. ఈ వీటిలో ప్రతిరోజుకు ఒక వీడియో ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్రతి ఒక్క పాయింట్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలే తీసుకొస్తాను. మనం వేరే వాళ్ళ గురించి మాట్లాడే ముందు ఫస్ట్ మనం ఏం చేసినాము, మనం ఏం మాట్లాడినాము వాటి గురించి మాట్లాడాలి. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈ కార్యకర్తలు కానీ ఈ పేటీఎం డాగ్స్ కానీ ఎలా ఉంటారంటే, జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడినా అదే వాస్తవము, Jaganmohan Reddy ఏం చెప్పినా అదే వాస్తవము. అదే జగన్మోహన్ రెడ్డి సిపిఎస్ రద్దు అన్నాడు, ప్రత్యేక హోదా అన్నాడు, మద్యపాన నిషేధం అన్నాడు, మూడు లక్షల ఇల్లు నిర్మాణం అన్నాడు, రెండు పాయింట్ ముప్పై లక్షల ఉద్యోగాలు భర్తీ అన్నాడు, ప్రతి ఊర్లో మినరల్ వాటర్ అన్నాడు, వికలాంగులకు మూడు వేలు అన్నాడు, నలభై ఏళ్ళు దాటితేనే పెన్షన్ అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు, ప్రతి ఏడాదికి జాబ్ క్యాలెండర్ అన్నారు, అమ్మ ఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాడు. ఫస్ట్ మీ జగన్మోహన్ రెడ్డికి ప్రశ్నించండి, దాని తర్వాత వేరే కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. నీ ఇంట్లోనే నువ్వు చక్కగా చూసుకున్నోడివి, నువ్వు బయటోడి గురించి మాట్లాడుతావు ఎందుకు? ఈ వీడియో మీకు నచ్చితే కిందకి వచ్చి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మాత్రం వైసీపీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.